ప్రభునామలు మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు ఏసైని బాగా నమ్మేవా అని అడిగితే మీలో చాలామంది చెప్పేటువంటి మాట ఏంటంటే ఆయనని తప్ప ఇంకెవరిని నమ్మనండి ఆయనే నమ్మి బ్రతుకుతున్నాను మంచిదే ఆయనను తప్ప ఎవరిని నమ్మకూడదు అయితే ఎలా నమ్మావు ఏదో కొంత నమ్మి నమ్మకున్నావా లేదా పూర్తిగా నమ్మావా ఉదయకాల సమయంలో కొంచెం నమ్మి కొంచెం నమ్మకుండా ఉన్నట్లయితే దేవుని బిడ్డ నీ జీవితంలో సంపూర్ణ పరిపూర్ణ దీవెని చూడలేవు అయితే ఎలా నమ్మాలి సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం నీ పూర్ణ హృదయంతో యోహోయందు నమ్మకం ఉంచుము దేవుని నమ్మే విషయంలో పూర్ణ హృదయం హృదయమంతటితో ఆయననే నమ్మాలి హృదయమంతా ఆయననే నమ్మి ఆ నమ్మకంతో నింపుకోవాలి దేవుని బిడ్డ అందుకే జ్ఞానైన సౌలభం ద్వారా ప్రభు రాయించాడు అరాకొర హృదయంతో కాదు పూర్ణ హృదయంతో యహోవ ఎందు నమ్మిక యుంచుము దేవుని ప్రియబెడలారా అట్లు నువ్వు నమ్మగలిగితే దేవుడు నువ్వేదో కోరుతున్నావు అది తక్షణమే నమ్మిన నీకు అనుగ్రహిస్తాడు పరిశుద్ధ తండ్రి నీకు వందనాలు నీ పూర్ణ హృదయంతో యహోవ ఎందు నమ్మక ముంచుము అనే వాగ్దానం జ్ఞాపకం చేసావు నీకు వందనాలు ఎంతమంది అయితే నమ్మి నమ్మక కొంత నమ్మి కొంత నమ్మక అరాకొరగా ఉన్నారో వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకొని పూర్ణ హృదయంతో నమ్మి వారు ఆశిస్తున్నది ప్రార్థిస్తున్నది పొందుకునే వారిగా చేయమని విశ్వాసంలో స్థిరులుగా చేయమని ఏ సునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి ఆ మ్యాన్ గాడ్ బ్లెస్